హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో శ్రీలక్ష్మి శారీస్ నుంచి మీ అందరికీ తెలుసు, టూ ఇయర్స్ అంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టినందుకు మనకు వచ్చరికి వన్ మంత్ సేల్ అనేది స్టార్ట్ చేశారండి. ఏం లేదండి, కస్టమర్స్తో ఇంకొంచెం బాండింగ్ పెంచుకోవడం కోసము అన్నీ కూడా new designs and new collections మీకు షేర్ చేస్తూ, అలానే ఎవరైతే మూడు వేలు పైన ఇంకెంత ఎంత పర్చేస్ చేసినా మీకు గిఫ్ట్స్ అనేది ఇస్తూ వన్ మంత్ అనేది ఇలా కంటిన్యూ చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారనమాట. అండ్ మనకు వచ్చరికి ఆల్మోస్ట్ డే బై డే మీకు వీడియో అనేది ఈ వన్ మంత్లో రిలీజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనకి ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అయిందండి. సో మీకు కస్టమర్స్ కూడా అప్పుడే చాలామంది అయితే పర్చేస్ చేసుకున్నారు. అంటే వారు చేసిన బిల్ ప్రకారం, అమౌంట్ ప్రకారం గిఫ్ట్స్ తీసుకుంటున్నారు, హ్యాపీగా వెళ్తున్నారండి. ఉట్టి చేతులతో పంపించడం పంపించడం మాకు ఇష్టం లేదు కాబట్టి మంచి గిఫ్ట్స్ అయితే ప్లాన్ చేసాము. అండ్ ఇంకా ఏంటంటే కలెక్షన్ కూడా కొత్త కొత్తవి ఇస్తున్నాం, గమనించండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతుంది స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక కస్టమర్ పర్చేస్ చేస్తారనుకోండి, మళ్ళీ అదే కస్టమరు మళ్ళీ తిరిగి అగైన్ పర్చేస్ చేసినా మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వన్ మంత్ సేల్లో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. మన కస్టమర్ల కోసమే శ్రీలక్ష్మి శారీస్ వారు ఇది అనేది స్టార్ట్ చేశారనమాట. సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ మూడు. అండ్ మనకి వచ్చరికి Srilakshmi saris and two years అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఇంకా సక్సెస్ఫుల్గా వీరైతే కంప్లీట్ చేసుకోవాలి ముందు ముందు. అండ్ ఇప్పుడైతే వీడియో అయితే వచ్చేసేద్దాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లో మనం ఈరోజు చూపించే ఐటమ్ వచ్చేసి పర్టికులర్గా క్యాట్లాగ్ ఐటమ్, పట్టు ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ అనేది చూపిస్తున్నాం. అన్నీ కూడా ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్, ప్రైస్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో మనకి వన్ మంత్ ఆఫర్ సేల్ అనేది నడుస్తుంది కదండి. మన యానివర్సరీ సేల్ సందర్భంగా ఏంటంటే ప్రైజెస్ అనేవి కూడా ఇంతకు ముందు అమ్మిన ప్రైజుల కన్నా కూడా చాలా తక్కువగా అనేది ఈ రోజు మనం చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి,
ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, హెవీ క్వాలిటీ అనేది వస్తుందండి. జార్జెట్ ప్లస్ సాటిన్ బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. శారీ అంతా కూడా మనకి వచ్చరికి మంచి కలర్ఫుల్ ఎయిట్ రంగులు అనమాట. విత్ మనకి వచ్చరికి బాలాజీ సపనా బ్రాండెడ్ లో మనకి వచ్చరికి Korean silk designer name. And మనకి బార్డర్ అంతా కూడా ఇలా సాటిన్ బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా చీతా డిజైన్ లో మనకంతా కూడా షుబురి అనేది ఇచ్చేసారు. శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బార్డర్ మీద ఈ చీతా డిజైన్ వచ్చింది. For example black colour with మనకి సాటిన్ అంతా కూడా గ్రే వచ్చింది కాబట్టి ఈ గ్రే మీద మనకి బ్లాక్ కలర్ తో అనమాట. అలానే వైన్ కలర్ విత్ మనకి పింక్. అలానే మనకి వచ్చేసరికి కలర్ చూడండి ఎంత బాగుందో. కాఫీ కలర్ కి మనకి ఎల్లో కలర్, అలానే మనకి పర్పుల్ కలర్ కి వచ్చేసరికి డార్క్ లెవెండర్ అండి. నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ కలర్, అలానే మనకి బొట్టల గ్రీన్ కలర్ కి లెమన్ ఎల్లో కలరు విత్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్ కి ఏమో మనకి ఆనియన్ పింక్ షేడ్ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కి మంచి సంపంగి గ్రీన్ అండి. ఓవరాల్ గా మనకి ఎనిమిది రంగులు. బ్లౌజ్ మీకు సార్ నేను చూపిస్తాను. బ్లౌజ్ మీద మనకి సేమ్ అండి. అంటే ఏంటంటే ఈ బార్డర్ ఏదైతే ఉంటుందో ఇదే మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట.
పళ్ళు మీద వచ్చేసరికి మళ్ళీ మనకి బార్డర్ కలరే మనకి బాందిని డిజైన్, పెద్దది పెద్ద బాందిని డిజైన్ అనేది వస్తుంది. రియల్లీ నైస్, ఎనిమిది రంగుల క్యాటలాగు. సో మనకి వన్ మంత్ సేల్ అనేది పెట్టారండి టూ ఇయర్స్ కంప్లీట్ అవటం మూలాన. అండ్ మనకి చాలా మంది పర్చేస్ చేసుకున్నారు. యాజ్ నేను వచ్చే ముందు కూడా ఒక ఊరి వారు ఏదో ఊరి వారు గిఫ్ట్ తీసుకున్నారండి. ఏ ఊరు నుంచి వచ్చారండి? నేను వచ్చే ముందు సత్తెనపల్లి నుంచి వచ్చారు.
సత్తెనపల్లి అండి.
అండ్ మీకు వీటికి సంబంధించిన ఎవ్రీ పిక్, కస్టమర్స్ పిక్స్ అన్ని పెట్టడం ముందు జరిగింది. మీరు ఒకసారి అవన్నీ కూడా వాచ్ చేయండి. అండ్ త్రీ థౌజండ్ బై చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వడం ఈ వన్ మంత్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ ఇప్పుడు మనకి ఎంత ప్రైస్ అండి అసలు?
ఇది వచ్చేసి మనకి బయట అంతా కూడా ఫోర్ డబల్ నైన్ అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. చాలా లేటెస్ట్ డిజైన్ అండి.
ఓకే అండి.
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ వస్తుంది. మనకి రెండు వైపులా శారీకి బోర్డర్ ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ మనకి ఏనుగుల డిజైన్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. ఇది కనుక మీరు గమనిస్తే బోత్ సైడ్స్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈక్వల్ రేషియోలో బార్డర్ అయితే ఉంటుందన్నమాట. కింద మనకి ఎంత రేషియో ఉంటుందో పైన కూడా మనకి సేమ్ ఈక్వల్ రేషియోలో. అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా విస్కస్ లైన్స్ అనేది మనకి సెల్ఫ్ అనేది వస్తాయి అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంతా గ్లిటర్ ఫోమ్ తో మనకి హెవీ డిజైన్, అంటే మనకి బార్డర్ లైన్ డిజైన్ కావచ్చు, హాతీ డిజైన్, మధ్యలో మనకి ఇలా డాట్ డిజైన్, అండ్ సారీ మీద మనకి బంచ్ వైజ్ డిజైన్, మొత్తం అంతా కూడా మనకి ఫాయిల్ తో హెవీ చేశారనమాట. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి కలర్ చార్ట్ చూడండి, మనకి బ్లూ అండ్ వైన్ కలర్, అలానే pink with blue, yellow with red colour, అలానే రామా గ్రీన్ విత్ పింక్, కనకమరంకేమో మనకి గ్రీన్ కలరు, బ్లూ కలర్ కి మెరూన్ రెడ్, గ్రే కలర్ కి మనకి డార్క్ నేరేడు కలర్ అండి, అలానే రాయల్ బ్లూ కలర్ కి పింక్ అనమాట. అయితే ఇందులో ఒక స్పెషల్ ఉంది, మీరు కనుక గమనిస్తే సారీ అంతా కూడా మనకి కొంచెం లైట్ అండ్ డార్క్ షేడెడ్ వస్తుంది. క్యాటలాగ్ లో మీకు గమనించండి, మీకు ఆ షేడ్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. సారీ మొత్తం అండి ఓవరాల్ గా సేమ్ కలరే, సెల్ఫ్ కలర్. ఇప్పుడు రామా గ్రీన్ తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అదే Rama green light and dark sari మొత్తం ఉంటుంది. బ్లూ కూడా అంతే అనమాట. ఏ కలర్ అయినా మీకు లైట్ అండ్ డార్క్ కొట్టొచ్చినట్టుగా మీకు కేటలాగ్ లోనే కనిపిస్తుంది, గమనించండి. పళ్ళు అనేది స్పెషల్ ఏమి ఉండదు, మనకి మొత్తం ఆల్ ఓవర్ అనేది కంటిన్యూ అయిపోతుంది. మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ వచ్చి మనకి బ్లౌజ్ మీద ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు కూడా మనకి లైన్ బార్డర్ అనేది ఉంటుంది, గమనించండి. ఓవరాల్ గా సూపర్ డిజైన్ అండి. జీసీజీ బ్రాండెడ్ లో మనకి కలెక్షన్ నేమ్ కూడా సూపర్ హిట్ విత్ బ్లౌజ్, మనకి పక్కా సిక్స్ థర్టీ కటింగ్. ఇలా మనకి కవర్ ప్యాకింగ్ ఉంటుంది, బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు madam.
Four twenty nine rupees పడుతుంది.
అవునండి.
త్రీ థౌజండ్ బై చేస్తే మనకి వన్ వన్ మంత్ మొత్తం మీకు వచ్చరికి ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే రిపీటెడ్గా ఇప్పుడు కస్టమర్ ఉన్నారు, కలెక్షన్ తీసుకెళ్ళి మళ్ళీ వచ్చినా మీకు గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. సో మీకు మీరందరూ మాతో ఎంతో చక్కగా నమ్మకంగా, మేము అలానే ఉన్నాం, మీరు అలానే ఉన్నారు. ర్యాప్ అనేది బాగా జరిగిందండి. ఇలా ఇలానే కంటిన్యూ అవ్వాలి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. మనకి హెవీ జార్జెట్ లో మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ ఏనండి. మనకి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. డిజైన్ చూసుకుంటే చాలా డిఫరెంట్ గా కొత్త డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. అండ్ మనకి వచ్చరికి ఇది కూడా బాలాజీ మనకి సప్నా బ్రాండెడ్లో అంతా కూడా సారీ అంతా కూడా మీరు ఫస్ట్ గమనిస్తే మనకి కింద బార్డర్ అంతా కూడా థ్రెడ్ బార్డర్ అయితే వచ్చింది, గమనించండి. ఇదంతా కూడా వివింగ్ అనమాట.
సో అంతా కూడా మనకి వీవింగ్ కనబడుతుంది కదా. అలానే మనకి సారీ అంతా కూడా మనకి వచ్చరికి కంప్లీట్గా మనకి టై అండ్ డై ఉంటుంది. అండ్ మెటీరియల్ కూడా వెరీ వెరీ సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి ఎయిట్ కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. అండ్ మనకి వచ్చరికి వైన్, అలానే chocolate colour, cherry pink and navy blue and green colour, emerald green, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి మెహందీ గ్రీన్ అనమాట. సారీ అంతా కూడా మనకి వైట్తో మనకి లైన్స్ అనేది పెద్ద పెద్ద బ్రాడ్ లైన్స్ వస్తాయి. క్యాటలాగ్ చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇది కూడా మంచి హిట్ డిమాండెడ్ డిజైన్ అండి. Guntur city market Srilakshmi sarees shop number మూడు. అండ్ మనకి బాందిని మధ్య మధ్యలో వచ్చింది, లైన్స్ మొత్తం సారీ అంతా వచ్చింది, గమనించండి. ఆల్ ఓవర్ అనమాట. Really broad designs and sari కట్టుకుంటే కూడా వెరీ వెరీ నైస్. ఎంత పడుతుందండి ఈ క్యాటలాగు?
ఇది కూడా వచ్చేసి సేమ్ ప్రైజే మేడం, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి. ఇవన్నీ కూడా మనకి బయట మార్కెట్లో కానీ మనం కూడా ఇంతకు ముందు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఎయిటీ అలా అమ్మిన శారీసే మేడం. యానివర్సరీ సేల్ సందర్భంగా ఏంటంటే నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. అలాగే మన దగ్గర ఏంటంటే ఈ నెలంతా కూడా చెప్పాం కదండి, మూడు వేలు కొన్న వాళ్ళకి, ఆరు వేలు కొన్న వాళ్ళకి, పదివేలు కొన్న వాళ్ళకి మనకి గిఫ్ట్లు అనేవి ఇలా డిఫరెంట్గా మనకి ఏంటంటే చక్కగా ఇలాగా స్పెషల్ గిఫ్ట్లు అనేవి కంపల్సరీ ప్రతి కస్టమర్కి మూడు వేల దగ్గర నుంచి కొన్న ప్రతి కస్టమర్కి కూడా మనకి కంపల్సరీ ఇలా గిఫ్ట్స్ అనేవి మాత్రం ఉంటాయండి. అది కూడా నెల రోజులండి. మనం మొన్న ఎని పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ చేసాం కదండి, అలాగే జూన్ పద్దెనిమిది వరకు కంపల్సరీ కూడా మనకి గిఫ్ట్స్ అనేవి మాత్రం ప్రతి రీసేలర్స్ కానివ్వండి, ఎవరికైనా మూడు వేలు కొన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అనేది మాత్రం కంపల్సరీ ఉంటుంది మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ మేడం. మనకి శారీ మొత్తం కూడా ఇలాగా ప్లెయిన్ వచ్చేసి మనకి ఇలాగా ఆర్కో లేస్ అనేది వస్తుందండి.
Plain.
ఆర్కో లేస్ వచ్చేసి బ్లౌజ్ అనేది మాత్రం చాలా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. అది కూడా హెవీ జార్జెట్లు అనేది వస్తుంది madam.
And first of all మనకి మెటీరియల్ అనేది కంప్లీట్ మనకి ఫుల్లీ ఫుల్లీ అంటే మనకి వచ్చింది స్పాంజ్ జార్జెట్ అయితే ఉంటుంది, గమనించండి. ఇలా స్పాంజ్ జార్జెట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా కట్ బార్డర్, మనకి ఆర్కోలేస్ వచ్చి ప్లెయిన్ అంతా కూడా ప్లెయినేనండి. ఇప్పుడు నడుస్తుంది కూడా అదే అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ మాత్రం వెరీ వెరీ హైలైటెడ్ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ మీద ఈ వర్క్ కూడా చూడండి ఎంత హెవీ అంటే కంప్లీట్గా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వరకు సూపర్ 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 అనమాట. కలర్స్ కూడా చూడండి, మంచి కలర్లో పడే కలర్స్ అనమాట. Rama green and wine colour and black colour and మనకి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి గ్రీను, అలానే మనకి రస్టెడ్ మెరూన్ అనమాట. కలర్ చార్ట్ కానీ డిజైన్ కానీ మిస్ అవ్వద్దండి మనకి, ఎందుకంటే సెకండ్ యానివర్సరీ సందర్భంగా ప్రైజెస్ కూడా తగ్గించి అండ్ గిఫ్ట్ పర్పస్ కూడా పెట్టారనమాట. సో నిజంగా నిజంగా ఫుల్లీ సపోర్టెడ్, సింగిల్ నుంచి ఎవరైనా తీసుకోవచ్చండి, గమనించండి. ఎంత అండి?
ఇది వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Four forty nine. Very very nice అండి. కలర్స్ కూడా అద్దూర్స్ అసలు ఇప్పుడు బాగా నడుస్తుంది ట్రెండ్, మిస్ కాకండి.
మనకి Lakshmi branded item madam.
Okay అండి.
Lakshmi branded item లోనే మనకి హెవీ జార్జెట్ మీద ఇలాగ మనకి లైన్స్ అనేవి సిల్వర్ లైన్స్, ఇప్పుడు మంచి ట్రెండీ ఐటమ్ మేడం.
ఓకే, అవునవును.
మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా అనేది ఉంటుంది మేడం.
ఓకే
మనకి కలర్స్ కూడా చూసుకుంటే మల్టీ కలర్ లో light and dark colour shade లో అనేది వస్తుందండి.
ఓకే. ఇంతకుముందు ఏంటంటే మనకు చూసిన డిజైను మనకి ప్లెయిన్ మీద ఈ రేషం లైన్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనకి ఇలా షేడెడ్ టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి కుంకుమ ఎరుపు, అలానే ఆరెంజ్ అండ్ మనకి రస్టర్డ్ రెడ్ అలా మనకి పీచ్ కలర్, ఇలా మనకి ఒక ఫైవ్ సిక్స్ అంటే సేమ్ ఇప్పుడు రెడ్ థీమ్ తీసుకుని రెడ్ థీమ్లోనే మనకి కలర్ చేంజెస్ అనమాట. అలానే పింక్ థీమ్లో తీసుకుంటే పింక్లోనే మనకి లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చి ఆ రేషం వచ్చి, నెక్స్ట్ ఇంతకు ముందు మనకి ఇలా బ్యాక్గ్రౌండ్ డిజిటల్ కూడా రాలేదండి, ఇప్పుడు మీకు డిజిటల్ కూడా వచ్చింది, గమనించండి. సో కంప్లీట్గా న్యూ వర్షన్ డిజైన్ అనమాట. మనకి పాకెట్ ఫోల్డ్ అయితే వస్తుంది, చిలకపచ్చ రెడ్ కలరు, అలానే మనకి dark emerald green, pink colour and పెసర గ్రీన్ కలర్, అలానే మనకి ఆరెంజ్, అలానే బ్లూ కలర్ విత్ మనకి వచ్చరికి డార్క్ మనకి వచ్చరికి పీచ్ ఆరెంజ్ అనమాట. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్ వాషబుల్, కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్. అండ్ మనకి పళ్ళు మీద డిజైన్ చూస్తే ఎంత హెవీగా ఉందో, అలానే మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఫ్లవర్స్ తో సేమ్ షేడెడ్స్ తో అయితే రన్ అవుద్ది అనమాట. ఎయిట్ కలర్స్ సింప్లీ సూపర్ అండి. ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుంది మేడం. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మన రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
Four seventy nine.
అవును మేడం.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్టే మేడం.
ఓకే అండి.
మనకి శారీ మొత్తం ఇలాగా హెవీ లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలాగ జెరీ లైన్స్ అనేవి వస్తాయండి.
వావ్,
బ్లౌజ్ వర్క్ కూడా చూస్తే మనకి హెవీగా బ్లౌజ్ వర్క్ అనేది వస్తుంది మేడం.
ఇదంతా కూడా మనకి ఓవరాల్ బాక్స్ కలెక్షన్ అండ్ మనకి ఆరు రంగుల చార్టు విత్ మనకంతా కూడా heavy georgette and laser georgette with మనకంతా ఫస్ట్ కింద లైన్ ఏమో బ్రాడ్ మనకి వచ్చేసరికి ఫాయిల్ అండ్ మనకి పైనంతా కూడా శారీ ఆల్ ఓవర్ మనకి టర్న్ అవుట్తో మనకి హెవీ మనకి పై వరకు ఫాయిల్ వచ్చి వర్క్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, థ్రెడ్ వర్క్ అండ్ మనకి మ్యాటీ ఫినిషింగ్ సీక్వెన్స్ విత్ మనకి broad hip belt, hip belt మీద కూడా సూపర్ డిజైన్ అండి. Every colour chart, every colour chart అండి. అసలు ప్రతి కలరు అంటే సెలెక్టివ్ పీసెస్ ఈ క్యాటలాగ్ అనమాట. మంచి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి వైన్ ద్రాక్ష and royal blue colour with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి నెమలిపించం గ్రీను, అలానే మనకి వచ్చేసరికి చెర్రీ పింక్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మెరూన్, ఈ రెండు వేరు వేరు గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful chart box collection catalogue కూడా ఒక లుక్ వేసేద్దాము. శారీ కట్టుకుంటే మీకు అవుట్ ఫిట్టింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి చూడండి. వావ్, చాలా బాగుంది, నైస్ అండి.
మనకి డిజైన్ అనేది చాలా బాగుంటుంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే మార్కెట్ అంతా కూడా సిక్స్ ఎయిటీ రూపీస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం యానివర్సరీ సేల్ సందర్భంగా ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు madam.
Six twenty nine rupees మాత్రమే.
అవునండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి వన్ గ్రామ్ పట్టు శారీస్ మేడం.
ఓకే అండి.
వన్ గ్రామ్ పట్టు శారీస్లోనే మనకి క్వాలిటీ అనేది చాలా హెవీగా వస్తుంది. ఫుల్ లైట్ వెయిట్లో అనేది వస్తుంది మేడం.
అండ్ మనకి పక్కా లైట్ వెయిట్ లో వన్ గ్రామ్ పట్టు శారీస్ విత్ మనకి కలర్స్ వచ్చేసరికి పేస్టల్ చార్ట్ వచ్చింది. డార్క్ చార్ట్ కన్నా ఇప్పుడు పేస్టల్ చార్ట్ మనకి బాగా మోస్ట్ ట్రెండింగ్ గా నడుస్తుంది. మనకి body of the part colours అన్ని కూడా చాలా చాలా క్లాసీ కలర్ చార్ట్ అనమాట. విత్ మనకి బోర్డర్స్ వచ్చేసరికి కంప్లీట్ గా మనకి అన్ని కూడా నిండు చార్ట్ అంటే ట్రెడిషనల్ కలర్స్. ఈ combination first of all both చాలా బాగుందండి. విత్ మనకి డిజైన్స్ కూడా one of the sari design, one of the sari design దేనికి అదే హైలైటెడ్ అనమాట.
Really nice and pure light weight, పూర్తిగా మనకి లైట్ వెయిట్ అనమాట. ఇక్కడైతే మేము మీకు ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ కలర్స్ అయితే షేర్ చేస్తున్నాం. Light blue and dark blue, and మనకి వచ్చేసరికి పింక్ పీచ్ షేడు, అలానే మనకి గ్రీన్ అండ్ మనకి రాయల్ బ్లూ షేడు, అలానే మనకి వచ్చేసరికి ఇది చూడండి ఎంత డిఫరెంట్ ఇంగ్లీష్ షేడ్ వచ్చిందో. అలానే మనకి బచ్చలపండు కాంబినేషన్ గోల్డెన్ హనీకి, ఇది కూడా అంతే అండి. మనకి లైట్ హనీ కలర్కి రాయల్ బ్లూ అండ్ మనకి మెజెంతా పింక్ అండి. మెజెంతా పింక్ వచ్చేసరికి రస్టెడ్ పింక్ అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు బ్లౌజ్ ఎంత హెవీ వస్తుంది అనేది వన్ ఆఫ్ the సారీకి మనమైతే మన సబ్స్క్రైబర్లకి షేర్ చేద్దామండి.
మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
పూర్తిగా లైట్ వెయిట్. ఓకే ఓకే అండి.
పళ్ళు పాటు అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ తో అనేది వస్తుంది. మనకి ఈ శారీలో వెరైటీ కూడా ఏంటంటే మనకి శారీ మొత్తం ఇలాగ సిల్వర్ వీవింగ్ వస్తుంది. పైన వచ్చేసరికి బోర్డర్ పార్ట్ లో వరకు మనకి ఇలాగ గోల్డ్ జరీ అనేది వస్తుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ జకాట్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే అండి.
మనకి అది కూడా ఏంటంటే వన్ మీటర్ కటింగ్ దాకా అనేది వస్తుంది. అది కూడా ఫుల్ లైట్ వెయిట్ లో. ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మన యానివర్సరీ సేల్ సందర్భంగా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి, కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవునండి.
ఓకే అండి, వెరీ వెరీ నైస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి టూ గ్రామ్ పట్టు శారీస్ అండి. టూ గ్రామ్ పట్టు శారీస్ లోనే మనకి ఇంతకు ముందు చూపించిన ఏంటంటే మామూలుగా పట్టు శారీస్ లోనే సిల్వర్ వీవింగ్ తో ఇది వచ్చేసి మనకి ఫుల్ జరీ వస్తుంది. ఫుల్ టిష్యూ పట్టులో వన్ గ్రామ్ లో మీనా బుట్ట అనేది కంపల్సరీ వస్తుంది మేడం.
విత్ మధ్య మధ్యలో మీనా బుట్ట విత్ మనకి వచ్చరికి ఇది ఫోర్ ఫోర్ కలర్స్ అండి, నాలుగు రంగుల చార్ట్ అనమాట. మంచి గ్రీన్ కలర్. ఫస్ట్ కలర్స్ అనేది మీరు గమనించండి, తర్వాత డిజైన్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. తర్వాత వచ్చేసరికి ఆరెంజ్ షేడు అండ్ తర్వాత వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, తర్వాత వచ్చేసరికి మనకి పర్పుల్ షేడ్ అనమాట. Beautiful colour chart. Next వచ్చేసరికి మనకి బోర్డర్ అంతా మీరు కనుక చూస్తే చూడండి, కింద మనకి డబుల్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి ఈ బార్డర్ డిజైన్, తర్వాత మళ్ళీ మనకి వచ్చేసరికి పైన బార్డర్, రెండు కూడా మనకి వచ్చేసరికి full weaving jacquard border and మళ్ళీ మనకి పైన అంతా కూడా కడీ బార్డర్ అయితే వచ్చి సారీ మొత్తం మనకి అలా అంతా కూడా ఇలా క్రీపర్ స్టైల్లో మధ్యలో మనకి ఫ్లవర్ మ్యారీగోల్డ్ ఫ్లవర్ అయితే వచ్చిందనమాట. సూపర్ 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 అండి. ఫోర్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ బ్యూటిఫుల్ గా అయితే ఉన్న టూ గ్రామ్ పట్టు సారీ. వన్ ఆఫ్ the సారీకి మనం పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వచ్చేద్దాము. ఓకే సారీ, ఓకే అండి, పళ్ళు.
మనకి ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. పళ్ళు పాటు కూడా ఏంటంటే మనకి చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లోనే ఫుల్ గోల్డ్ వీవింగ్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి,
ఇదిగోండి ఇలా చిన్న బుటీస్ తో ఇలా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి, చూసారు కదా. And beautiful beautiful colour chart అనమాట, ఎవరు మిస్ అవ్వద్దండి. చాలా మంచి ప్యాటర్న్ అయితే షేర్ చేస్తున్నాము. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
సెవెన్ డబల్ నైనా?
మార్కెట్ లో ఎక్కడన్నా చూడండి ఎయిట్ ఫిఫ్టీకి ప్లస్ అమ్ముతున్నారు తప్ప ఎయిట్ ఫిఫ్టీ లోపు అయితే ఎక్కడా లేదు మేడం. మన యానివర్సరీ డే సేల్ సందర్భంగా ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇలా సెట్ వైజ్ కావాలి అనుకుంటే ఎన్ని సెట్స్ అయినా కానీ ఫుల్ స్టాక్ అనేది మన దగ్గర ఉంది మేడం.
సో మనకు వచ్చేసరికి అంటే సెకండ్ వార్షికోత్సవం సందర్భంగా మనం గిఫ్ట్లు అనేది పెట్టడం జరిగింది.
ఎవరైతే త్రీ అంటే మూడు వేల రూపాయల నుంచి ఎవరైతే పైన మనకి పర్చేస్ చేస్తారో వాళ్ళకి వచ్చేసరికి ఇంట్లో మనకి బాగా యూస్ఫుల్ అయ్యే మంచి గిఫ్ట్స్ అండి. అలానే మనకి వచ్చేసరికి ప్రైజెస్ తగ్గిస్తాము. అలానే కొత్త కొత్త కలెక్షన్ ఇంట్రడక్షన్ చేస్తూ ఈ గిఫ్ట్స్ ఇవ్వటం అనేది రియల్లీ అమేజింగ్ అనమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. So Guntur city market Sri Lakshmi saris shop number మూడు. అన్ని రకాల మనకి సారీస్ అనేది వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. మూడు వేల నుంచి పదివేల వరకు ఎవరు గిఫ్ట్ మీరు మనీ అనేది బై చేసిన అమౌంట్ అనేది మంచి మంచి గిఫ్ట్స్తో పాటు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి ఈసారి ఒక ఐదు వేలు కొన్నారనుకోండి, ఏదో ఒక గిఫ్ట్ ఇస్తాం కదా. మళ్ళీ ఒక పది రోజులాగి మళ్ళీ కలెక్షన్ కొనుక్కోవడానికి వచ్చినప్పుడు మళ్ళీ ఒక ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, పదివేలు మళ్ళీ అప్పుడు ఉండదా? వన్ మంత్లో మీరు ఎన్నిసార్లు వచ్చి పర్చేస్ చేసినా ప్రైజెస్ తగ్గిస్తాము. అలానే సెట్ వైజ్ కూడా నీడ్ లేదండి, సెట్లో సగం సగం చొప్పున కూడా తీసుకోవచ్చు. అలానే మీకు ఒక ఉట్టి చేతులతో పంపించకుండా మా నుంచి ఒక చిన్న కానుకతో కూడా పంపిస్తాము, గమనించండి. ఇలా వన్ మంత్ జరుగుతుందండి. మీకు లాస్ట్లో కొన్ని పిక్స్, స్టార్టింగ్లో కొన్ని పిక్స్ కూడా నేను షేర్ చేశాను, అంటే ఇప్పటివరకు ఎంతమంది కస్టమర్స్ తీసుకున్నారనేది. సో ఇందులో మీరు ఉండాలని కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.